ఈరోజు సంగతులు ఏంటంటే, పిల్లలకి ఇద్దరికి స్నానం చేయించిన తర్వాత కొద్దిసేపు ప్రేయర్ చేసుకోమని చెప్పాను. మా పెద్దోడైతే సండే స్కూల్ సాంగ్స్ పాడుతూ చిన్నోడిని కూడా వర్షిప్ చేయిస్తూ ఉన్నాడు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మాకు వాటర్ రావాలి, కానీ వాటర్ పైపులన్నీ కూడా బాగా చేశారనమాట. పగిలిపోయినాయి అంట, ఇవన్నీ బాగా చేసేసారు. దాదాపు 3 వీక్స్ నుంచి మాకు వాటర్ రావడం లేదు. సరే నీళ్ళు వదిలారు కదా అనేసి అనుకుంటే ఎరుపు నీళ్ళు దాదాపు మాకని కాదు, దాదాపు ఒక 15 నగర్ల దాకా ఇట్లానే వచ్చినాయి. వాళ్ళకి ట్యాంకీలు వస్తున్నాయి, కానీ మాకు మాత్రం ట్యాంకీలు రావట్లేదు. మాకు ముందు లైన్లకి వంతులు లెక్కన వస్తాయన్నమాట. అట్లా కూడా మాకు అసలు రావట్లేదు. ఆ ట్యాంకీ ఆయనకి ఫోన్ చేస్తే బ్లీచింగ్ వేసుకోండి, సాల్ట్ వేసుకోండి, అవి అడుక్కెళ్ళిపోతాయి అనేసి చెప్తున్నాడంట. అండ్ ఈవినింగ్ అయితే మా ఆయనకి నేను దాదాపు 2 డేస్ నుంచి చెప్తున్నాను, నాకు ఇలా న్యూడిల్స్ తినాలనిపిస్తుంది తీసుకొస్తావంటే తీసుకొచ్చేసాడు. చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.